ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ పొద్దున్నే నదీ స్నానానికి వెళ్ళి ఇంట్లో పూజ చేసుకుంటారు, శివాలయం దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉంటారు. కానీ శివుడు ఆవిర్భవించిన సమయం అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవ సమయం అంటారు. ఆ సమయంలో మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి దర్శించడం చాలా మంచిది. ఆ రోజు ఉపవాసం ఉండి అర్ధరాత్రి 12 గంటలకు శివుణ్ణి దర్శనం చేస్తే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుణ్ణి మనసు నిండా నమ్మిన వారికి ఏ కష్టము కూడా దరిచేరదు. మనం చేసిన పూజ ఫలితం అంతా కూడా మనం చేసే శివనామస్మరణ మీదే ఆధారపడి ఉంటుంది. మన మనసంతా శివుని మీదే పెట్టి శివనామాన్ని జపిస్తూ ఉంటే ఎంతటి కష్టాన్నైనా తట్టుకునే శక్తిని శివయ్య మనకు ప్రసాదిస్తాడని నేను నమ్ముతాను. ఓం నమ శివాయ.